ప్రమాణ స్వీకారం స్వీకారం తర్వాత మేర డిఫ్టీ మేయర్ ఎన్నికల్లో భాగంగా రెండు పార్టీలకు ఇటు బీజేపీ పార్టీ కానివ్వండి ఇటు కాంగ్రెస్ పార్టీ కానివ్వండి ఇటు రెండు కూడా తొంద కాబట్టి వాళ్ళిద్దరితోటి మేము సమాన దూరంగా పాటించాం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రెండు పార్టీలు మాకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కేసీఆర్ గారిని అరెస్ట్ చేయాలని కేసీఆర్ గారిని సీట్ నోటీసులు ఇవ్వడం భారతీయ జనతా పార్టీ రోజు ప్రతుల్ని మా పార్టీని విమర్శించడం ఈ రకంగా ఈ రెండు పార్టీలు కూడా పూర్తి భర్త వ్యతిరేకంగా వారికి ఈరోజు ఎవరికి పూర్తి రావడం మా డిమాండ్ అంత ఒకటే మీరు ఫండ్స్ తీసుకొస్తా అన్నారు కదా దయచేసి చేస్తున్నా ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు ఇద్దరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఏంటంటే కరీంనగర్ నగరానికి ఎవరు ఫండ్స్ తీసుకెత్తారు ఎన్నికలకి వెళ్తేనే ఫండ్స్ కాదు సేవ చేసేందుకు రావాల్సింది మున్సిపాలిటీ అలాంటి మున్సిపాలిటీకి ఎన్నో మేనిఫెస్టోలు మీరు రిలీజ్ చేసింది ఆరు నెలల్లో కొన్ని కోట్ల రూపాయలు తీసుకెత్తాలి భారతీయ జనతా పార్టీ తప్పనిసరిగా ప్రతి మీటింగ్లో అవినీతి పైన అక్రమాల పైన తప్పనిసరిగా గొంతుకి ప్రశ్నిస్తారు ఎక్కడ కూడా అవకాశం ఇవ్వం ఎక్కడ తప్పు జరిగిందో అక్కడ భారతీయ రాష్ట్ర సమితి అక్కడ వారిపోతుంది వారిపై చర్యలు తీసుకుంటుంది ఏ ఏ కోశాన కూడా అవినీతికి ఆస్కారం లేదు చర్చ చావుకాట్టిక నుంచి చావు దాకా కూడా ఈ నగరపాలక సమస్యకు సంబంధం ఉంటుంది పుట్టిన బర్త్ సర్టిఫికేట్ నుంచి డెత్ సర్టిఫికేట్ వరకు కూడా ఈ సమస్యకు సంబంధం ఉంటుంది అలాంటి సమస్యను దయచేసి నిర్వీర్యం చేయకుండా బదనాం కాకుండా మంచిగా పరిపాలించాలని మిమ్మల్ని కోరుతున్నా మీరు కనుక ఒక్క మాట మా పార్టీ పైన అయినా కానీ మా నాయకులపై అయినా మూర్తు లేదు ముందు గత పది సంవత్సరాలలో చేసిన డెవలప్మెంట్ ఒక రూపాయికి నల్ల ఒక రూపాయికి అంతక్రియలు ఇలాంటి చక్కటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది నగరపాలక సంస్థ భారతదేశంలో ఎక్కడ లభిది ఓన్లీ కరీంనగర్కి వెళ్ళి స్టార్ట్ అయినాయి కాబట్టి అటువంటి సంక్షేమ పథకాలు మీరు తీసుకురండి పేదవాళ్ళ కోసం పేదవాళ్ళ కోసం ఇంకా లేదా ఏం ప్రణాళిక ఉందో దయచేసి బయట వేసండి తప్పనిసరిగా డేగ కన్ను లెక్క మా మొత్తం మేము కార్పొరేట్లు అందరూ కూడా పది మంది కన్ను లెక్క మున్సిపాలిటీ చూస్తుంటాం కాపాడుకుంటాం మీరు కనుక కాకనీ పాల్పడితే పిల్లారే ధర్మ కార్యక్రమాలతోటి బట్ట మట్టని బట్టేస్తాం కాబట్టి దయచేసి రెండు పార్టీకి కూడా మాకు సమాన దూరమే మాకు మీకు వాళ్ళతో మాకు సమరణం లేదు వాళ్ళతో ప్రస్తావన లేదు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా వాళ్ళతో కలవనే ప్రయత్నం కూడా చేయలేదు